Audio Jungle. Audio Jungle.
నా పేరు సార్ రామస్వామి, మాది రాయదుర్గము. గౌస్ గౌసు బాలసుబ్రహ్మణ్యం సత్యం మెడికల్ ఏజెన్సీ అయినా నేను కంపెనీ ఉందని చెప్పి గౌసు ఒక ఐదారు సంవత్సరాల నుంచి పరిచయం.
మోసం చేసి
ఆయన ద్వారా ఒక ఐదారు సార్లు రాయదుర్గంకి వచ్చి కంపెనీ ఉంది తీసుకోండి తీసుకోండి అంటే, లేదు మొత్తం డబ్బులు లేవట్లంటే మీ అట్లా వాళ్ళు తీసుకుంటే కింద డాక్టర్లు ఉన్నారు కదా, మా ఇన్నోళ్ళు మా ఇన్న కొడుకు డాక్టర్, మా పిల్లలు డాక్టర్లు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఆలోచన చేసి బంధువుల దగ్గర అందరి దగ్గర అప్పులు చేసి బంధువుల దగ్గర అందరూ అప్పులు చేసి అప్పులు కూడా ఉన్నాయి, మొత్తం అంతా ఉన్నాయి. అప్పులు చేసి ఈయనకి ఫస్ట్ పన్నెండు లక్షలు అడ్వాన్స్ గౌస్ ద్వారా తీసుకున్నాడు. తర్వాత అగ్రిమెంట్ రోజు నలభై ఎనిమిది లక్షలు తీసుకున్నాడు. అరవై లక్షలు అయినాక అగ్రిమెంట్ అయిన తర్వాత నాకు కంపెనీ అప్పు చెప్తామని చెప్పి అప్పు చెప్పలే. కాదు బలు ఏమి అసలు కంపెనీ అప్పు చెప్పకపోతే ఎట్లా అని చెప్తే, నీకు జిఎస్టీ నెంబర్ చెప్తే అప్పు చెప్పినట్లే అంటే అది ఎట్లయితుంది అని చెప్తే, నీకు అప్పు చెప్తే మొత్తము స్టాక్ అంతా నువ్వు అమ్ముకొని బయటంతా కలెక్షన్ చేసిపోతే మాకే నువ్వు ఆ రోజు నువ్వు అమౌంట్ ఇవ్వలేదంటే అట్లా కాదు, మొత్తం అమౌంట్ కట్టిన తర్వాత నీకు కంపెనీ అప్పు చెప్తామన్నారు.
మాకు ఎట్లా వస్తుంది? అందుకే మొత్తం అమౌంట్ కట్టినాక మీకు
అందులో కంపెనీ అప్పు చెప్పలేదు. ఒక ఆరు ఆరు నెలలు ఆరు నెలలు అయిన తర్వాత బలు ఆరు నెలలు అయిపోయింది కదా, మా వాళ్ళు రెడీగా ఉన్నారు తీసుకునేదానికి, మేము రెడీగా ఉన్నాము తీసుకునేదానికి. కంపెనీ అప్పు చెప్పాలంటే లేదు కొంచెం టైం కావాలని. ఏం టైం కావాలి బాలు అని చెప్తే, లేదు ఒకరోజు డిసెంబర్ ఆఖరికి పిలిపించి రమణారెడ్డి అనే వ్యక్తి దగ్గర పిలిపించి సంతకాలు దౌర్జన్యంగా సార్ గౌసు గౌస్ నాకు అంటే ఒక రకంగా బ్లాక్మెయిల్, సార్ మీ కుటుంబం గురించి నాకు అంత తెలుసు కదా, ఊరికి పెట్టండి సార్, సార్ మీకు మీ కుటుంబం గురించి అంతా తెలుసు కదా, గౌస్ పెట్టకపోతే బయటికి పోరు, పెట్టకపోతే ప్రాణాలతో బయటికి పోరు.
పెట్టండి సార్, మళ్ళీ లాస్ అయిపోతారు అని
నేను కూడా ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటున్నాను సార్, ఇది ఎంబీబీఎస్ ఒక ఇంజనీర్, ఒక రకంగా ఆస్తి కూడా అమ్మినాను. ఈ దానిలో ఇంక నేనేమన్నా అయితే నా పిల్లలు రోడ్డును పడతారు కదా అని చెప్పి ఏమవుతుంది కదా అని చెప్పి నేను పెట్టాను సార్, సంతకాలు పెట్టినాను, కంపెనీ అప్పు చెప్పలేదు. అయిన తర్వాత ఒక రోజు వచ్చి మండల కన్వీనరు మా వాళ్ళు వాళ్ళంతా వచ్చి, బలు డబ్బులు ఇవ్వలేదు కదా, డబ్బులు ఇవ్వలేదు కదా, మాకు డబ్బులు ఇవ్వలేదంటే రాయదుర్గంకి వచ్చి కూడా దౌర్జన్యం చేస్తాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పినారు సార్.
అప్పటి నుంచి వస్తానే ఉన్నాం, మాటకి వస్తానే ఉన్నాము.
మేము రకరకాలుగా ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినాము, ఎస్పీ కంప్లైంట్ ఇచ్చినాము, సిఎల్ కంప్లైంట్ ఇచ్చినాము, ఎక్కడ కూడా కాకపోతే ఆయన వర్షన్ ఏమంటే డిఐజీ దగ్గర పోయి డిఐజీ ఈయన చెప్పింది, నువ్వేం నా వెంట్రుక కూడా పీక్కోలేవు, నాకు డిఐజీ అంటున్నాడంట సార్. ఏ ఎస్పీ దగ్గర పోయి సార్ ఏమో తెలుసు సార్, ఆయన డిఐజీ ఆయనకి నాకు డిఐజీ ఉన్నాడు, నువ్వేమి నువ్వు నువ్వు నా ఎంట్రుక కూడా పీక్కోలేవు.
ఇక రాను, మేము ఎక్కడ పోయినా కూడా వాళ్ళకి ఇస్తాం సార్, ఎక్కడికైనా పో వాళ్ళకి ఇస్తాం. అందుకే మేము మీడియా ముందుకు వచ్చిండేది.
మీరు కూడా సార్ సార్ మీడియా ముఖంగా ఎట్లా దౌర్జన్యం చే నేను నువ్వు నాకి డిఐజీ ఉన్నాడు సార్, ఎవరో డిఐజీ నాకు తెలీదు, డిఐజీ ఉన్నాడు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నువ్వు ఎక్కడన్నా పో.
అందుకనే ఏదైనా మాకు మీడియా ముందుకు వస్తే జరుగుతుంది న్యాయం అని. అంటే ఒక్కొక్కరి గురించి చెప్పేకి
అక్కడికి లోకేష్ బాబు దగ్గర కూడా పోయేస్తారు గ్రీవెన్స్లో అంటే పోయేస్తే అది ఎక్కడి నుంచి ఫోన్ వస్తుందో నేను ఆ రోజు కళ్యాణదుర్గం డిఎస్పీ దగ్గరికి పోయేసి సార్ ఉండేదని చెప్తే మీ మీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతాను లేను.
లోకేష్ తోకి పోయేసి
తర్వాత ఈయన అది ఏం చెప్పినాడో ఏమో మళ్ళీ నన్ను తిప్పిలేదు, గ్రీవెన్స్ పరిష్కారం అని వచ్చేసారు సార్.
అసలు నాకు అర్థం కావడం లేదు. అది ఎక్కడి నుంచి ఎక్కడ అంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తున్నాడు. ఒక రకంగా ఫిజికల్గా దౌర్జన్యం చేస్తున్నాడు. ఇంకా ఆ డిఐజీ లెవెల్లో నా నన్ను ఉపయోగింటే ఒకటి ఎవరన్నా ఎస్ఐ ఫోన్ చేస్తే నీ గురించి ఇట్లా కంప్లైంట్ ఇచ్చినారయ్యా అని చెప్తే, సార్ నాకు ఎస్కార్ట్ అరేంజ్ చేస్తా వస్తానండి. ఎస్కార్ట్ అంటే ఇప్పుడు మాకు డబ్బులు ఇస్తే మాకు చాలని పరిష్కారము, ఆయనకి ఎస్కార్ట్ అరేంజ్ చేయాలంట. ఎస్ఎల్కి సిఎల్కి అట్లా చెప్తాడు. సార్ నాకు డెబ్బై లక్షలు నాకు ఇస్తే చాలు సార్, అంతే, నాకు ఏమి అవసరం లేదు. పన్నెండు లక్షలు క్యాష్ ఇచ్చినారు సార్, అది సిగ్నేచర్ చేసినారు సార్ వాళ్ళ పార్ట్నర్.
చూసినాం బుక్.
అది నలభై ఎనిమిది లక్షలు ఇచ్చినాం సార్.
ఎట్లా ఎట్లా ఇచ్చినారంటే క్యాషా, చెక్కా,
అంటే అమౌంట్ ద్వారా నెఫ్ట్ ద్వారా సార్, నెఫ్ట్ ద్వారా బ్యాంకు ద్వారా ఇచ్చినాడు, ఆన్లైనే ఇచ్చినాడు.
నెఫ్ట్ అంటే అవన్నీ ఉన్నాయి అట్లయితే డాక్యుమెంట్
అన్నీ మొత్తం ఉన్నాయి సార్, మొత్తం డెబ్బై లక్షలకే ఉన్నాయి సార్. మొత్తం ఈ తీసుకొని కూడా వచ్చినాం సార్, కావాల్సింటే ప్రూఫ్ కూడా.
అవన్నీ చూపిండి అట్లా మీ దగ్గర
డిఐజీ అండ ఉందంట సార్, డిఐజీ ఉన్నాడు, నువ్వేం పీక్కోలేవు, నువ్వేం పీక్కోలేవు.
ఒకసారి అవన్నీ.
ఒక్కసారి ఇంకోటి, ఒకసారి నేను వన్ టౌన్కి పోయి సిఐ దగ్గర ఇట్లా ఉంటే గినా నువ్వు బయట వస్తే నీకు సెటిల్మెంట్ చేసి పంపిస్తామంటారు. కావాల్సింటే ఆయనకి నెంబర్ ఉంది, ఆయన కూడా అడగండి కావాల్సింటే. ఈ ఊరే ఈ బయట సెటిల్మెంట్ అంటే ఏమి మీరే అదే అర్థం చేసుకున్నా.
లేదు లేదు అమౌంట్ వేసి లేదు ఒకసారి.
విశ్వేశ్వరరెడ్డి, ఎస్ విశ్వేశ్వరరెడ్డి అని ఆయన, విహెచ్పి విహెచ్ విశ్వేశ్వరరెడ్డి ఆయన
లేదు అమౌంట్
సార్.
ఇట్లా ఇట్లా తిప్పి ఇట్లా ఇక్కడ
సార్ పదిహేడు లక్షల తొమ్మిది వేలు పేపర్లు అంతా మొత్తం చూసుకుంటే ఆయన అంటున్నాడు కదా, నా అకౌంట్ ద్వారా, నా భార్య అకౌంట్ ద్వారా, నా పెద్ద కూతురు అకౌంట్, నా రెండు కూతురు అకౌంట్, నాలుగు అకౌంట్ల ద్వారా నాకు మా అమౌంట్ మాకు ఇస్తే చాలు సార్, మా అమౌంట్ మాకు ఇస్తే చాలు. అమ్మింటే నేనెందుకు, నాకు అమౌంట్ రావాలి కదా సార్, అమ్మింటే అమ్మింటే నాకు అమౌంట్ రావాలి కదా, మాకు రావాలి కదా. అదే కదా మేము ఫస్ట్లో నేను అదే కదా పిలిపించి మాటలు రా అని చెప్పి డిసెంబర్ ఆకు పిలి మాటలు రా అని చెప్పి నేను సాయంకాలం పూట వచ్చి అంటే నువ్వు సంతకాలు పెట్టకపోతే అది నీ ఇష్టము. ఆ గౌసనైనా అదే చెప్తున్నాడు సార్, మీ ఫ్యామిలీ గురించి అంతా తెలుసు కదా, ఫ్యామిలీ గురించి అంతా తెలుసు కదా, ఊరికే పెట్టండి సార్, ఊరికే పెట్టి వెళ్ళిపోండి, పిల్లలు ఉన్నారు ఊరికే ఎందుకు ఇబ్బంది పడతారు.
అనంతపూర్ జి- అనంతపూర్ జిల్లాలో ఇటువంటి ఇటువంటి మోసగాడు ఎక్కడా లేడు. కంపెనీ ఇస్తానని చెప్పి రెండు నెలలు మూడు నెలలకి అట్లా వాళ్ళ చేతుల్లో పెట్టి బ్లాక్ మెయిల్ చేసేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకున్నట్లు ఊరికే వాళ్ళతో ట్రాన్సాక్షన్ చేసినట్లు చేసి నమ్మించి మోసం చేసి డెబ్బై ఎనభై లక్షలు మోసం చేసి పాడు చేసి ఇది చేసి ఇప్పుడు దర్జాగా కూర్చుని మెడిసిన్ మా వాడుకుంటా అమ్ముకుంటా చేసుకుంటా కూర్చున్నాడు.
నేను మా ఆయన నా డబ్బులు ఇవ్వకపోతే ఈడే ఫ్యామిలీతో సూసైడ్ చేసుకొని పోయేదానికి కూడా నేను రెడీగా ఉన్నాను. పోతే వస్తే డబ్బులు పో.